మంచి భవిష్యత్తు ఉన్న యువత, ఎంతో బ- బంగారు భవిష్యత్తు ఉన్న యువత ఈ బెట్టింగ్ వలలో పడి వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. మనం యాజ్ సొసైటీ లేదంటే యాజ్ పోలీస్ మేము అందరికీ ఒక పిలుపునిస్తున్నాము. ఒకవేళ ఎవరైనా ఈ ఇటువంటి బెట్టింగ్ దాంట్లో ఉన్నా, బెట్టింగ్ ఒకవేళ వాళ్ళు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారని మేము స్టడీ చేస్తే ఏమైందంటే వాళ్ళకి ఇది అవమానం ఫీల్ అయ్యి, లేదంటే ఎవరైనా చిన్న చూపు చేస్తారని ఏదో ఒకటి ఆ భా- భావన వల్ల వాళ్ళు ఆ ఎక్స్ట్రీమ్ స్టెప్స్ కి వెళ్తున్నారు. ప్లీజ్ పోలీస్ కి ఇంటిమేట్ చేయండి. ఎటువంటి ఇందాక కేసుల్లో కూడా మేము ఎక్కడ ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళ పేరు ఎక్కడ డిస్క్లోజ్ డిస్క్లోజ్ చేయట్లేదు. ఫర్ వెరీ మెయిన్ రీజన్ వాళ్ళ యొక్క ఐడెంటిటీని కాపాడాలి. వాళ్ళు వచ్చి బయటకు వచ్చి చెప్పినందుకు మేము వాళ్ళకి సహాయపడాలనే ఉద్దేశంతో వాళ్ళ ఐడెంటిటీని మేము ఎక్కడ రివీల్ చేయట్లేదు. అట్లానే ఎవరైనా ఈ బెట్టింగ్ కూపన్లో పడిపోయి ఉన్నారు అనుకుంటే ప్లీజ్ మాకు ఇంటిమేషన్ ఇవ్వండి, లేదంటే మాకు పోలీస్ రీచ్ అవ్వండి. వన్ నైన్ త్రీ జీరో కానివ్వండి, డైల్ హండ్రెడ్ కానివ్వండి, లేదంటే లోకల్ పోలీస్ స్టేషన్ కానీ రీచ్ అవ్వండి. మేము will will protect your identity. అట్లానే మిమ్మల్ని మోసం చేసి ఈ బెట్టింగ్ యాప్ లో వలలో లాగిన వాళ్ళని గ్యారంటీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అట్లానే తల్లిదండ్రులు కూడా ఒక విజ్ఞప్తి, మీ పిల్లలు ఎవరైనా ముభావంగా ఉన్నా కానీ, లేదంటే ఇంకెన్ని ప్రాబ్లమ్స్ ఎనీ ఏదో ఏదో రకంగా వాళ్ళు బిహేవ్ చేస్తుంటే కూడా ప్లీజ్ పిల్లలతో మాట్లాడండి, ఏంటి ఇబ్బంది ఉందో కనుక్కోండి. ఒకవేళ ఇట్లాంటి బెట్టింగ్ భూతానికి కానీ, లేదంటే బెట్టింగ్ అనే కాదండి, ఎటువంటి వ్యసనానికి కానీ లోనైనా మీరు తెలుసుకుని మాకు ఇంటిమేషన్ మీరు తెలుసుకుని మీరు మాట్లాడితే పిల్లలు అటువంటి ఎక్స్ట్రీమ్ స్టెప్స్ వెళ్ళరు. సో అదొక చిన్న అదొక రిక్వెస్ట్. తర్వాత బెట్టింగ్ అనేది టెర్రరిస్ట్ యాక్టివిటీస్ లాంటిది. బెట్టింగ్ ప్రమోట్ బెట్టింగ్ ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో ఎవరైనా కానివ్వండి, వాళ్ళు కూడా సైబర్ టెర్రరిస్టే. వాళ్ళ మీద అంతే స్ట్రిక్ట్ గా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మీకు ఎటువంటి మీకు తెలిసి కానీ మీ ఏరియాలో ఎవరైనా బెట్టింగ్ ఆడుతున్నట్టు కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా ప్లీజ్ మాకు షేర్ చేయండి. వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అందులోనూ మేము sections normal gaming act sections తో కాకుండా వీటిని బెట్టింగ్ ని ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద మేము ట్రీట్ చేస్తున్నాం. అందుకు దానికి అనుగుణంగానే సెక్షన్స్ పెట్టడం జరిగింది. సో ఎవరైనా ఈ బెట్టింగ్ ప్రమోట్ చేస్తే వాళ్ళ గ్యారంటీ జైలు పోవటమే కాకుండా ప్రాపర్టీ ఏదైతే సంపాదించారో ఇదంతా జప్తు చేయడం జరుగుతుంది. సో ఇది బెట్టింగ్ గురించి అండి. ఆ,